మీరు ఎల్లుకున్న తగిన కలతల మాడగంటి కోని కన్న తల్లి ఏమంట ఉన్నదవ్వా. ఓ నాదరత్నంగా మహారాజా, ఇవల్ల ఈ రోజు నీకు వెయ్యి నెలలు వెయ్యి నెలలు గడవ చేసిన జాలారి బండల్లా నీళ్ళు నాదా. నువ్వు తానం చేసి వచ్చేవరకే ప్రాణనాదా, నేను వంట ఈత కల్లా కాదే నాదా నేను. అరే అన్న వల్ల అయ్యే చేదానా అయ్యో నాదా. ఇంటవా ఇంటవా నాదా ఓ నాదా. నాదా నువ్వు తానం చేసి వచ్చే వరకు నీకు వంట జాగలు నీకు మనం తయారు చేస్తానే నాదా ఓ నాదా.
బామా శ్యామలదేవి దినవారం అందున ఏనాడు ఒక్కజుడు రాజ్య పరిపాలన చేసిన లోకిళ్ళకు ఏర వచ్చినాడు అచ్చిరాకతలుగా నా పాదాలు కడిగి పాదాలు కడిగి నిన్ను పైన చల్లుకున్నావు.
అరే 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 అరే.
ఆగో అందుకే అంటారమ్మా, మరి ఆడదానికి ఒక్కయుడు పూజ కొద్ది పురుషుడు దొరకాలి, మగవానికి ఏమో రాత కొద్ది రంభ దొరకాలే. ఆడదానికి పూజ కొద్ది పురుషుడు దొరకాలి, మగవానికి ఏమో రాత కొద్ది రంభ దొరకాలి. కలసి కాపురం చేసిన దానం కొద్ది బిడ్డలు కావాలను అంటారు. మగవానికి ఒక్కయుడు అర్థం చేసుకుని ఒక్కయుడు అర్ధాంగి దొరికినాడు వానికి అటువంటి ఏనాడు అదృష్టవంతుడు అంటారు. మరి పర్వాలేదమ్మా, ఏనాడు ఒక్కయుడు అవుతుంటే మరి నీ అటువంటి వెయ్యి నీళ్ళు సై నీళ్లు వేయగలమా వేసి జాలారి బండల్లో నీళ్లు దించిన తాను వేసి లోకిళ్ళకు రమ్మన్నవా? ఆయి రత్నంగా మారా ముచ్చపు గుండెక్కిండు మునితలక మాడిండు, పైటి గుండెక్కిండు పైతలక మాడిండు, తడిబెడ తడిబెడ రాజు తానం చేసిండు. కొల్లార రక ఓరంచు జోడలు పదనారినంక రాజు పట్టంచు జోడలు కట్టిండు. ఆగో చారడు ముత్యాలు శవళ్ళు పెట్టుకున్నాడు.